YSR జిల్లా బద్వేల్ నియోజకవర్గం స్థానిక జనసేన కార్యాలయంలో జనసేన సమన్వయకర్త బసవి రమేష్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రజల సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర శాసనసభ మరియు శాసన మండలి సమావేశాలు జరుగుతుంటే బద్వేల్ నియోజకవర్గ శాసనసభ్యురాలు డాక్టర్ దాసరి సుధా మరియు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ డిసి గోవిందరెడ్డిలు సభలకు హాజరు కాకుండా, ప్రజల సమస్యలు పట్టించుకోకుండా వారి సొంత ప్రయోజనాల కోసం ప్రాకులాడటం ఏంటని తీవ్రంగా దుయ్యబట్టారు. ప్రజా సమస్యలు పట్టించుకోకపోతే రాజీనామా చేసి వెళ్లాలని ఆయన ఘాటుగా విమర్శించారు. రాష్ట్ర అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పల్లెలు ప్రగతిని సాధించాలని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తీవ్రంగా కృషి చేస్తుంటే బద్వేల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పదవులు పొందిన నాయకుల తీరు వేరుగా ఉందని ఆయన తీవ్ర నిరాశ వ్యక్తం చేశారు. స్థానిక MLA doctor Dasari Sudha, MLC DC గోవిందరెడ్డిలు కంద మార్చుకుని ప్రజా సమస్యలపై స్పందించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో గోపవరం మండల అధ్యక్షులు శ్రీకాంత్ రెడ్డి, మనోహర్ రెడ్డి, వెంకట సుబ్బయ్య, తరుణ్, అనిల్ కుమార్ మరియు జన సైనికులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీడియా మిత్రులకు పిలవగానే వచ్చినందుకు మీకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మా నియోజకవర్గం పరిస్థితి ఎలా ఉన్నదంటే, ఎవడు ఎమ్మెల్యే పట్టించుకునే నాథుడు ఎవరు, అసెంబ్లీకి పోయే సిచ్యువేషన్ కూడా లేని పరిస్థితిలో మా నియోజకవర్గం ప్రజలు గెలిపించుకొని ఎన్నో బాధలు అనుభవిస్తున్నారు. ఎమ్మెల్యే అయిన రోజు వెళ్ళి అసెంబ్లీకి సంతకం పెట్టి వచ్చిన మన నియోజకవర్గం ఎమ్మెల్యే సుధారాణి గారు ఈరోజు అసెంబ్లీ మకం కూడా, ఈ రోజు వరకు అసెంబ్లీ మకం కూడా చూడకుండా ఆమె హాస్పిటల్లో పనిచేసుకుంటున్నదంటే ఏం మాట్లాడాలి? ప్రజలు ఎన్డీఏ కూటమిని కాదని కూడా ఏదో చేస్తారు, ఏదో చెందుతారు, మా నియోజకవర్గానికి మేలు చేస్తారని చెప్పి ఆమెను గెలిపించిన పాపానికి ఈరోజు అసెంబ్లీ కూడా పోకోకుండా ఆమె హాస్పిటల్లో సూదులు వేసుకుంటా కూర్చున్నది. ఏం మాట్లాడాలి ఈరోజు చెప్పండి? బద్వేలు నియోజకవర్గం తరపున అసెంబ్లీలో మాట్లాడడానికి ప్రజలు ఎంతో ఆశతో మీకు ఓట్లేస్తే ఈరోజు మీరు అసెంబ్లీకి పోకుండా బడ్జెట్ సమావేశాలు జరుగుతుంటే మన నియోజకవర్గానికి ఏం కావాలా, నియోజకవర్గానికి ఏం చేయాలా, ఈ ఆలోచన లేకుండా గెలిచి పోయి మీరు మీ హాస్పిటల్ పనిచేసుకుంటున్నారంటే మేము ఒకటే చెప్తున్నాం, మా ఎమ్మెల్యే సుధారాణి గారు మీరు అసెంబ్లీకి ఎందుకు పోవట్లే? బద్వేలు నియోజకవర్గ ప్రజలకు మీ సమాధానం చెప్పండి, మీరు ఎందుకు పోవట్లా? అలాంటప్పుడు మీకు ఎమ్మెల్యే పదవి ఎందుకు? రాజీనామా చేసేయండి, మీరు రాజీనామా చేసేయండి, ప్రజలను గౌరవించుకుంటారు. అది మమ్మల్ని మిమ్మల్ని ఎవరినైనా కానీ మీరు రాజీనామా చేసేయండి. మీకు ప్రజల పక్షాన అసెంబ్లీలో మాట్లాడే ఇది లేనప్పుడు నువ్వు ఎందుకు ఎమ్మెల్యేగా ఉండాలా? ఏమవసరం? బద్వేలు నియోజకవర్గంలో ఉన్న 3 అసెంబ్లీకి పోయి నియోజకవర్గానికి ఎందుకు బడ్జెట్ కేటాయించుకోవట్లేదు?
మేమున్నాం, మేము ఖచ్చితంగా చేస్తాం నియోజకవర్గాన్ని, మేము చేస్తే మేము చేస్తాం, నీ వల్ల ఏం లాభము? దీన్ని ఖచ్చితంగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖచ్చితంగా బద్వేలు నియోజకవర్గం ప్రజలకు సుధారాణి గారు మీరు సమాధానం చెప్పాలా, ఎమ్మెల్సీ గోవిందరెడ్డి గారు మీరు కూడా సమాధానం చెప్పాలా. ఏదో వచ్చి మైకులు వచ్చి సోది చెప్పడం కాదయ్యా. ఖచ్చితంగా మీరు బద్వేలు నియోజకవర్గ ప్రజల కోసం ఏం చేయాలనుకుంటారు? మీరు చేసింది ఏమీ లేదు. అసెంబ్లీకి పోరు, దీనికి శాసనమండలికి పోరు, మళ్ళీ మీకు అన్ని పదవులు కావాలా అని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. బద్వేలు నియోజకవర్గంలో ఎవరు ఏం చేసినా చేయకుండా ఎన్డీఏ కూటమిలో ఉన్న భాగస్థులైన జనసేన కానీ, తెలుగుదేశం కానీ, బీజేపీ కానీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఇంటికి పోయి ప్రతి సమస్యలు తెలుసుకొని ఈరోజు మేము వాళ్ళు మంచి మంచి చేస్తున్నామంటే దీనికి కారణము మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి మా అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఆలోచన, విధి విధానం, వాళ్ళు చేసే పనులు బట్టి, వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో దాన్ని బట్టి మేము కూడా దాన్ని శ్వాస తీసుకొని మేము కూడా ప్రజలకు మేలు చేసుకుంటూ పోతున్నామని తెలియజేసుకుంటూ జై హింద్, జై జనసేన.